తినేశారు. పెద్ద ఆయన ఎయిటీ టూ ఇయర్స్, ఏమీ మాట్లాడలేము. సో అట్లా అయిపోయింది. ఇక్కడ రాగానే అత్తలూరి వారు గబగబ పిలిచారు, కొంచెం ఆగండి, ఆ మిక్స్చర్ అది తిందాం అనుకున్నా. అయితే ఆ మిక్స్చర్ ప్యాకెట్ చాలా హార్డ్గా ఉంది, దాన్ని ఎంతో బలప్రయోగం చేసి కూడా నేను ఓపెన్ చేయలేకపోయాను. కత్తెర తెచ్చుకోలేదండి, అందువల్ల కొంచెం ఆగండి అంటే లేదు లేదు రండి అన్నారు. సరే, నేను నేను కొత్తగా ఏం ప్రిపేర్ అవ్వలేదండి, ఒకటి వచ్చిన జోక్ చెప్తాను. మనం అందరం చిన్నప్పుడు స్కూల్లో చిన్న చిన్న చిట్టి పొట్టి కథలు చదువుకొని ఉంటాం కదా, చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టి ఇట్లాంటిది. అయితే అది మామూలుగా ఏంటి, చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటలోకి వెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుక్కుమన్నావా. దీన్ని చంద్రబాబు గారైతే ఎలా చెప్తారు? సరే, వాయిస్ అంత మ్యాచ్ కాకపోయినా మీరు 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 భరించాలి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడే ఎవరో చెప్పారు, ఎవరో చిట్టి చిలకమ్మట అమ్మ కొట్టిందట. అమ్మలు కొడతారు, నాన్నలు కొడతారు, ఈ రాష్ట్రంలో ఇంకా కొట్టడం కాకుండా ఏం మిగిలిందండి? అందరూ కొట్టడమే. చిన్నవాళ్ళు కొడతారు, పెద్దవాళ్ళు కొడతారు, కొందరు పొట్ట మీద కొడతారు, కొందరు తల మీద కొడతారు, కొందరు పదవి మీద కొడతారు, అందరూ కొట్టడమే. అమ్మ కొట్టింది అన్నప్పుడు ఆ అమ్మాయి ఎంత క్షోభ అనుభవించి ఉంటుందో మీరు ఎవరన్నా ఊహించగలరా? ఎంత బాధ. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఐదేళ్లుగా చిట్టి చిలకమ్మలే కాదు, అమ్మలు కొట్టడం అనేది అందరికీ వర్తిస్తుంది. అందుకే చెప్తున్నాను, మన రాష్ట్రం మన ప్రభుత్వం మనకొచ్చాక ఈ కొట్టే అమ్మలందరి సంగతి చూసుకుందామండి. జై జన్మభూమి. ఇక జగన్ గారండి, చచ్చ చిలకమ్మ, చచ్చ చిలకమ్మ వాళ్ళమ్మ కొట్టిందట. అధ్యక్ష, నేను చెప్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో మేము వచ్చిన ఈ ఐదేళ్లలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆదర్శవంతమైన పరిపాలన తీసుకురావటానికి ఎంత కృషి చేస్తున్నామో ఎంత కృషి చేస్తున్నాం. చేసినప్పటికీ కూడా ఈ చిట్టి చిలకమ్మకి ఇలా జరిగింది. అలా కాకుండా చిట్టి చిలక అప్పుడు మనం మిగతా వాళ్ళకు కూడా దాన్ని బట్టి అదే దశల వారీగా ఇంప్లిమెంట్ చేస్తామని నేను చెప్తూ ఉన్నాను. ఇక నెక్స్ట్ అండి, ఇక మా కేసీఆర్ గారు. ఏ కూసో కూసోవే అక్కడ ఎవరు ఎవరు ఏందా ఇక్కడ ఇక్కడ మాట్లాడుతుంటే ముఖ్యమైన విషయం మాట్లాడుతుంటే ఏం కూర్చో కూర్చోడాక మళ్ళీ ఆడ మీరు కూర్చోండే. ఎందుకు ప్రెస్ మీట్కి వచ్చిన ప్రెస్ మీట్ తిరిగి ఉండాలి, పబ్లిక్లోకి వచ్చినప్పుడు పబ్లిక్ తిరిగి ఉండాలి. అంతే ఎడ్డెడ్డి వేషం వేస్తే ఏం మంచిగా ఉంటుంది. ఇప్పుడే తెలిసింది ఎవరో చిట్టి చిలుకమ్మట. చిట్టి చిలుకమ్మ అమ్మ కొట్టిందట. అమ్మ కొడితే అమ్మ కొట్టదా? అమ్మలు కొట్టకుండా పెరిగినరా? ఏమే నాయన నరసింహారెడ్డి నిన్ను అమ్మ కొట్టకుండానే పెరిగినావా? మిమ్మల్ని కొట్టలేదా? అందరినీ కొడతారు. సబితా ఇంద్రారెడ్డిని కొట్టలేదా? అందరినీ కొట్టిండ్రు. ఎర్రబెల్లి దయాకర్ నిన్ను కొట్టలేదానే చెప్పు? మీ అమ్మ కొట్టకుండానే పెరిగినావా? ఏదో నువ్వు పక్కింట్లో జామకాయలు దొంగతనం చేసి ఏదో చేసినప్పుడు కొట్టలేదా మీ అమ్మ? అందరినీ కొడతారు. కొట్టకుంటే ఎట్లా పెద్దగా అవుతారు, కొట్టకుంటే ఎట్లా బుద్ధి వస్తుంది? ఇగో ఇప్పుడు కొట్టకుండా ఉన్నోళ్ళని చూసినాం కదా ఎంత బుద్ధి తక్కువ పనులు చేస్తాండ్రు, వీళ్ళు అట్నే అవుతారు. సరే ముచ్చటకొద్దాం, ఊకే వేరే వేరే చెప్తాను నా మీద అంటాను. అమ్మ కొట్టింది, తోటకెళ్ళిందట చిట్టి చిలకమ్మ, తోటలకు పోయింది. ఇప్పుడు తోటలు దొడ్లు ఏం లేకుండా అంత నాశనం అయినాక మేము కాళేశ్వరం నుంచి అక్కడి నుంచి ఈడికెళ్ళి సుందెళ్ళ నుంచి ఆడికెళ్ళి మల్లన్న సాగర్కి వెళ్ళి మొత్తం నీళ్లు తెచ్చి అన్ని తోటలు పొలాలన్నీ పచ్చగా రివర్ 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 ఆడేటట్టు చేసినాం. చేసినాక ఇక తోటలు ఉండవా? చిట్టి చిలకమ్మ పోదా? పోయినాక పండు తెచ్చింది. పండు తెచ్చి ఏం చేసింది? దిగుట్లే పెట్టింది. పండు తెచ్చిన పిల్లలు ఆ పక్కన తింటే అయిపోవు కదా.
తినలే. మరి తినకుంటే ఫ్రిడ్జులు ఉన్నాయా? ఫ్రిడ్జ్ ఉన్నదో లేదో దిగుట్ల పెట్టింది. దిగుట్ల పెడతారండి ఎవరన్నా? ఇప్పుడు దిగుట్ల పెట్టింది ఓ ఎలుకో పిల్లో ఎత్తుకపోతే ఎవడు జిమ్మేదారి? దానికి ఎవడు ఎవడు జిమ్మేదారి చెప్పండి నాకు. ఇప్పుడు పండు అనేది తెస్తే నపరింత పంచుకోవాలి, కోసుకొని నపరింత ఇయ్యాలి, నపరింత తినాలి. అది ప్రజాస్వామ్యం, అది డెమోక్రసీ. ఏ ఆగవే, ఏ ఏ ఏ కూర్చో కూర్చోపో. అరే ఏందండి ఇది, ఓ పద్ధతి పాడు లేకుండా తెచ్చింది పండు, దిగుట్ల పెట్టింది, గుటుక్కు మింగిందట. ఈ గుటుక్కు మింగినోళ్ళతోటే వచ్చింది తిప్పలంతా. ఈ గుటుక్కు మింగుడే ఉన్నది నాటికెళ్ళి నేటిదాకా. ఏదైనా నలుగురితోటి వంచుకోవాలి, నలుగురు తినాలి. ఒక్కళ్ళు కూర్చొని గుటుక్కు మింగితే ఆ పండు కోసుకొని తింటారా? పచ్చలు పచ్చలు అయినాక నపరింత ఇచ్చి తినాలి. గుటుక్కు మింగితే ఇప్పుడు అది కుతికెలు ఇరికితే ఎవడు జిమ్మేదారి? మళ్ళీ ఈ ఆలూరు విజయలక్ష్మి గారి దగ్గర పోవాలి, దానికో ఆపరేషను, అది తీసుడు. మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటేనే ఇట్లా అవుతుంది, పండ్లకు పండ్లే తింటారు కోసుకోకుండా అని అందరు అనుడు. ఏందండి ఇది? కాబట్టి నేను అందరు చిట్టి చిలకమ్మలకు చెప్తానా, ఎవ్వరు కూడా బంగారు తెలంగాణలో పండు తేవద్దు, తోటలకు పోయి దొంగతనంగా తేవాలి, తెంపుకొచ్చుకొని దిగుట్లో పెట్టొద్దు, మంచిగా పచ్చలు కోసి తినాలి అని చెప్తున్నా. జై తెలంగాణ.